సోషల్ మీడియా అధ్యక్షుని కనగల్ మండలానికి తుర్కపల్లి గ్రామ యూత్ congress అధ్యక్షుని. అయితే గత ప్రభుత్వం కంటే congress ప్రభుత్వం చాలా బెటర్గా 6 పథకాలు అనేవి ఒక అమలు తీసుకొచ్చింది. మహిళలకు ఉచిత బస్సు కానీ, కరెంటు కానీ, మామూలు సమస్యలు అనేది ప్రతి ఒక్కటి అంత ప్రజా వ్యతిరేకత రాకుండా ఉండడానికి చాలా ప్రజల కోసం ఉపయోగపడే పథకాలను తీసుకొచ్చింది. ఆ పథకాల వలన ఉపయోగం ఏంటంటే ఆ బస్సు ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క నిరుద్యోగ వాళ్ళ గురించి కూడా మాట్లాడి డిఎస్సి పోస్ట్ లాంటివి వేయడం, మామూలుగా వీళ్ళ కోసం మన జీవోలు 46 జీవో లాంటి వీళ్ళ గురించి మాట్లాడడానికి కోసం ఇలాంటి వాటి గురించి congress పార్టీ నిరంతరం కోసం కొట్లాడుతుంది. గత ప్రభుత్వం చూసుకుంటే చాలా పథకాలు ప్రతి ఒక్క పథకం మీద స్కాము, స్కీమ్ పేరు మీద ప్రతి ఒక్క స్కీమ్ మీద స్కామ్ చేసింది. అదే ఒక గొర్రెల పథకం పేరు మీద దాదాపు ఇప్పుడు వెళ్తున్న సమాచారం ప్రకారం 700 కోట్లు బట్ట బయలుదేరింది. ఇలాంటివి పథకాలు చేసి చాలా లభ్యం జరిగింది. అదే కాళేశ్వరం ఒక ప్రాజెక్టు కట్టడం వల్ల చాలా దాన్ని రైతులకు వినియోగించుకోకుండా నాసి రకంగా పనులు చేయడం వల్ల చాలా రైతులు ఆగమై నష్టం పోయారు. గత ప్రభుత్వం మంచిగా చేస్తే ఇంకా గవర్నమెంట్ భవిష్యత్ తరాలకి మంచి ఆదర్శంగా ఉండు. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వ్యతిరేకత లేదు, ఎందుకంటే ప్రతి నిరంతరాయం ప్రజల సమస్య కోసం కొట్లాడుతుంది. ఏదైనా ప్రతి సమస్య ఏదైనా ఉందనుకో దాని గురించి నిరంతరం సర్వేలు రివ్యూలు చేసుకుంటా మాట్లాడడం జరుగుతుంది. అట్లా
ఇప్పుడు రోడ్డు మార్గాలు కూడా కరెక్ట్ లేవు కదా, ఎందుకు జాప్యం జరిగింది?
రోడ్డు మార్గాలలో గత ప్రభుత్వం వల్ల 2014లో తుర్కపల్లి దేవరకొండ మెయిన్ నుంచి 2014 హయాంలో మంత్రి ఎమ్మెల్యే వెంకరెడ్డి సార్ హయాంలో వాళ్ళ మన దేవరకొండ రోడ్డు కానించి అనుమూల దాకా శాంక్షన్ అయింది 2014లో. అదే గత trs గవర్నమెంట్ ఉండి నల్లగొండకు సరిగ్గా నిధులు ఇయ్యక 2014 నుంచి ఇంతవరకు ఆ మెయిన్ రోడ్ అనేది ఇంతవరకు కాలేదు. ఏంటంటే గవర్నమెంట్ లేదనేది మాకు ఒక నల్లగొండ అంటే చిన్న చూపుతోటి గత ప్రభుత్వం మాకు చిన్న చూపుతోటి మాకు రోడ్లు సరిగ్గా డెవలప్మెంట్ కాలేదు. ఇప్పటికైనా మా మంత్రి గారు ఇప్పటికే ఆల్రెడీ చేసి దాని చరిత్రలు ఆల్రెడీ వేగవంతంగా పనులు చేసి టెండర్లకు పిలుపునిచ్చడం జరిగింది రోడ్డుని.
ఇక్కడ స్థానిక అంటే మొన్న అయిపోయిన సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
సర్పంచ్ పరిపాలన ఏం లేదు, ఓన్లీ ఒకటే ఒంటెద్దు పోక టైప్లా ఓన్లీ నాది ఈ జెండా నాది అనేటోళ్ళకే చేసి పని చేసారు. నా జెండా ఏదైనా గవర్నమెంట్ స్కీములు కావాలంటే నా జెండాన కప్పుకోవాలి, నా తువాలన్న కప్పుకోవాలంటేనే పని జరిగింది. నాది నీది అని కాకుండా భేదం లేకుండా చేయలేదు. ఓన్లీ ప్రజాపాలన ఎట్లా అందరికి సమన్యాయం చేయాలి, ఈ పార్టీ ఆ పార్టీ అని న్యాయం ఉండాలి. కానీ ఇక్కడ అట్లా జరగలేదు.
ఇక్కడ ఉన్న వైస్ ఎంపీపీ కానీ ఎంపీటీసీ కానీ ప్రజలకు అందుబాటులో ఉండడు, అధికార పార్టీగా ఉండి దురుసుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ప్రజల మాట వాస్తవం.
ఇది వాస్తవమే. ఇలాంటిది కాక చాలా కూడా మామూలుగా గొర్రెల స్కీముల విషయంలో మామూలుగా చాలా కోసం మేము కూడా కొట్లాడినాం. యాక్చువల్గా ఏమైపోయిందంటే గొర్రెలు యాక్చువల్గా తుర్కపల్లిలో 50-80 డీడీలు ఉండే. ఫస్ట్ విడత కాకుండా 80 డీడీలు ఉంటే ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారి దగ్గరికి పోయి డైరెక్ట్ సీరియల్ ప్రకారం తప్పించి 30 డీడీలు సీరియల్ తప్పించి 30 డీడీలు తీసుకొచ్చి ఓన్లీ మా వరకే అనేది ఒక తీసుకొచ్చి మా వరకే మేము గొర్రెలకు పోతామని ఎలక్షన్ కోడ్ పడుతుందని తెలిసి ముందర తెలిసి ఈ పథకాలు రావని తెలిసి ముందరనే పోవడానికి ప్రయత్నించారు. దాని ఎమ్మటే మేము డాక్టర్ని మన పశుసంవర్ధక శాఖ డాక్టర్ని ఎమ్మటే సంప్రదించి, సార్ ఇది న్యాయం కాదు, సీరియల్ ఉన్న రైతులకే ఇవ్వాలి, కరెక్ట్, సీరియల్ ఉన్న రైతులకే సగం న్యాయం చేయాలి, సీరియల్ ఉంటేనే సీరియల్ వచ్చిన 30 మందికే పంపించండి, లేకపోతే మొత్తం ఆపండి సార్ అని చెప్పినాం. ఆ 30 మందికి ఏమంటే సార్ ఏమన్నాడు, 30 మందికి లేదు మీ ఊరు వరకే వస్తున్నాం అంటే ఏది లేదు సార్, మాకు సమస్య మొత్తం పంపిస్తేనే అందరికి పంపిరి, లేకపోతే క్లోజ్ చేస్తేనే అందరికి క్లోజ్ చేయరు సార్ అని చెప్పినాం. ఎందుకంటే ఒకళ్ళు ఏమైంది సీరియల్ తప్పిస్తే వాళ్ళు ముందరున్న వాళ్ళు సీరియల్ ఎనుకుంటారు, ఎనుకున్న వాళ్ళు సీరియల్ ముందరుండ్రు, లిస్టు ప్రకారంగా అన్యాయం జరుగుతుంది ముందరున్న వాళ్ళకి. అలా
ఇక్కడ ఎంపీటీసీ అండ్ సర్పంచ్ రెండు గతంలో అధికార పార్టీలే కదా, ఎలాంటి అభివృద్ధి చేసింది మీ గ్రామాన్ని?
ఎలాంటి అభివృద్ధి అంటే ఏం లేదు. అంగన్వాడీ ఉంది, అంగన్వాడీ ఊరు బయటకు ఉంది, అందులో చిన్నపిల్లలు ఉంటారు. ఆ చిన్నపిల్లలు శిథిలావస్థలో ఉంది. దాని పక్క నిరంతరం మోరి మురికాలు ప్రవహిస్తుంది. దాని చుట్టూ చెట్టు చేమలు ఏది లేదు, డెవలప్మెంట్ అనేది లేదు తుర్కపల్లిలో. గత అజ్జలాపురం అనే ఉండి మెయిన్ రోడ్డుకి 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కూడా రోడ్డు వేయలే 10 ఏళ్ళ నుంచి. అది చాలా దీనావస్థల వ్యవస్థలో ఉంది. అది అసలు ఆ ఊరికి పోవాలంటేనే అసలు నైట్ అయినా చిన్న ఆపదలో ఉన్నా కూడా తొందరగా ఏదైనా అంబులెన్స్ సౌకర్యం తొందరగా పోవాలన్నా కూడా చాలా దారుణ పరిస్థితి అది.
ఇక్కడ బీసీ బంధు, దళిత బంధు పైన అవినీతి జరిగిందని ఆరోపణలు ఇస్తున్నారు ఇక్కడ ప్రజలు.
ఓకే, ఇప్పుడు బీసీ బంద్ అనేది ఇక్కడ రాలేదు సార్, బీసీ బంద్ అనేది ఇక్కడ రాలేదు. ఇచ్చిర్రు ఎట్లా ఇచ్చిర్రు అంటే ఒక ఇద్దరికి ఇచ్చిర్రు, ఒకటే కుటుంబానికి ఒకటే సామాజిక వర్గానికి ఒకటే ఇచ్చేసారు. మిగతా వాళ్ళు ఏం చేసారు, మభ్య పెట్టారు, మీరు మా దాంట్లోకి రారి, మా దాంట్లోకి రారి, ఎంతసేపు మా దాంట్లోకి రారి, మేము వస్తే ఇస్తాం, ఇదే సమాచారం. అదే దళిత బంధు ఉంది, దళిత బంధు ఆల్రెడీ అప్రూవల్ చేసిర్రు అన్నారు, అది ఆలాల వరకే చేసుకుర్రు, ఆలమడి తిరిగేటోళ్ళ మేము లీడర్ల వరకే వాళ్ళ పేరుకే పేరు తీసుకుంది. ఓన్లీ పథకాలు మొత్తం వాళ్ళకే.
ఇప్పుడు మీకు
ప్రజలని పట్టించుకోకపోవడం, అసమర్థ పాలన, అది మామూలుగా పోయినా కూడా మామూలుగా పేదలు పోయినా కూడా రెస్పాన్స్ కాకపోవడం, మా మండల నాయకులు చూసుకుంటారు పో అనడం, ఇలాంటి దుష్ప్రవర్తనతోటే ఓడిపోయాడు.
ఇక్కడ 6 గ్యారంటీల పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
6 గ్యారంటీల స్పందన మంచిగా బెటర్గా ఉంది. కాకపోతే ఈ 6 గ్యారంటీల పథకాలు బాగానే ఉన్నాయి, కానీ ఏమైపోయిందంటే ఈ స్కీమ్ల వల్ల కొద్దిగా జాప్యం జరుగుతుంది. ఏం లే కానీ గవర్నమెంట్ బడ్జెట్ సరిపోక ఇప్పుడు ఇచ్చిన కాడికి రొటేషన్ చేసేస్తారు. అప్పులు తీసుకురాకుండా ఉండడం వల్ల, రొటేషన్ చేయడం వల్ల ప్రభుత్వానికి కొద్దిగా జరుగుతుంది కానీ కొద్దిగా జాప్యం జరుగుతుంది. స్కీమ్ పథకాలు మాత్రం అందరికీ అమలు అవుతున్నాయి. కొన్ని ఏమన్నా అందుబాటులో లేనున్నాయి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. మళ్ళీ ఆధార్ కార్డు ఇప్పుడు గృహజ్యోతి కాని వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు చేసేస్తారు. గ్యాస్ డీబీటీ కానీ పడడం వాళ్ళకి ఇప్పుడు తీసేసుకొని సమస్యలు పరిష్కరిస్తారు.
trs పార్టీలో కూడా పథకాలు అమలైనాయి కదా.
trs పథకాలు కూడా అమలైనాయి, టీఆర్ఎస్లో కూడా కాలేదంటున్నాం. కాకపోతే అలా జరిగినది ఏంటంటే రైతు బంధు అనేది ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్లో ఏమైపోయింది, మామూలుగా పేద రైతులు 1 నుంచి 5 ఎకరాల్లో చిన్న సన్నకారు రైతులు ఉండరు. చిన్న సన్నకారు రైతులు ఉంటే 1 నుంచి 5 వరకు ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, మా అంటే 5 5 25,000 పడేది. అదే 100 ఎకరాలు ఉన్న భూస్వాములు బాగా డెవలప్మెంట్ అయ్యారు. trs ప్రతి ఒక వెంచర్ చేసిర్రు. ఆ వెంచర్లో కూడా చాలా ఇది దళిత బంధు, ఇది రైతు బంధు తీసుకున్న వాళ్ళు ఉండరు. గట్టు ఉంది, ఆ గట్లకు కూడా తీసుకునేటోళ్ళు ఉండరు. అలా అలా జరిగింది.
కానీ మురికి కాలువలు, సీసీ రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎందుకు చేసుకోలేకపోయారు? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా.
10 ఏళ్లలో ఉన్నా కూడా దగ్గరికి ఎమ్మెల్యే దగ్గరికి పోయలేదు, ఇలా అడిగేది లేదు. ఏదన్నా సొంత ప్రయోజనాలు, సొంత లాభాల కోసమే వీళ్ళ ప్రయత్నాలు. సొంత లాభాలు ఎంతసేపు ఉన్నా నేను అభివృద్ధి కావాలి, నేను అభివృద్ధి కావాలి అని కానీ ఊరు సమస్యలు పట్టించుకునేటోళ్ళు లేరు. ఎంతసేపు ఉన్నా సొంత ప్రయోజనాలే, ఊరిది ఏది లేదు. ఏడ ఉన్నది మురికి కాలువ ఆడనే ఉంది, ఏడ ఉన్న రోడ్లు ఆడనే ఉన్నాయి. ఆ ఏడ ఉన్న గ్రామ పంచాయతీ నిన్న మొన్న రీసెంట్గా 2000 అలా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా గ్రామ పంచాయతీ శాంక్షన్ అయింది తుర్కపల్లికి. అదే ఒక బడి కట్టిస్తే 2009లో ఒక స్కూల్ కట్టిస్తే ఆ స్కూల్కి ఎదురుగానే వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేకుండానే దాని ముందరగా ఒంటెద్దు పోకడతో డైరెక్ట్ గ్రామ పంచాయతీ కట్టాలని ప్రయత్నించారు. ఆ స్కూల్ ముందర ప్లే గ్రౌండ్ అనేదే లేదు, అల్లకు ఆ ప్లేసే లేదంటే కూడా గ్రామ పంచాయతీ కట్టాలని ప్రయత్నించారు.
మీరు అధికారంలో ఉన్నారు కదా, రేపు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి సేవ చేస్తారు?
ఇప్పుడు ఏమైపోయిందంటే ఎంతసేపు ఎలక్షన్ జరిగితే ఏంది సొంత లాభాల కోసమే, నా కోసం, నా పిల్లల కోసం, నా భవిష్యత్తు కోసం చేస్తారు రాజకీయాలు అనేది. రాజకీయాలు అనేది అలా చేయొద్దు. ఎంతసేపు ఉన్నా 10 మందికి ఆదర్శంగా ప్రయత్నించాలి, ఆదర్శంగా పనిచేయడం నేర్చుకోవాలి. అంతేగాని రాజకీయం నా పిల్లలు, నా భవిష్యత్తు, నా భవిష్యత్ తరాలకు అందిస్తా అనేది రాజకీయం కరెక్ట్ కాదు. వారసత్వ రాజకీయం చేయొద్దు. ఎంతసేపు ఉన్నా మెరిట్ ఆధారంగా పలానా నాయకుడు ఉండు, పలానా నాయకుడిని ఎన్నుకుంటే మీ పనులు జరుగుతాయా జరగవా అనేవి జనాలు నిర్ణయించాలి. ఏదో 500లకు డబ్బులు ఇచ్చిర్రు, తీసుకున్నాం, తాగినాం, ఓటేసినాం అనేది కాదు. 10 ఏళ్ళు ఆ డబ్బు వంచకున్నా కూడా ఓటేసే నాయకుడు అని ఉండేటట్టు ఉంటే ఆడు గెలిపిస్తారు. అది సార్ మనం చేసే పనే మనం గెలిపిస్తుంది.
ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకి?
ఓటర్లకు చెప్పేది ఏం లేదు కానీ సార్ ఏంటంటే డబ్బులు తీసుకోవద్దు, తీసుకుంటే ఇచ్చినోడు తీసుకోరు. అందరూ ఏంటంటే రాజకీయంలో పేదవాడు అనేటోడు రాజకీయంలో ప్రజెంట్ బతుకు మనుగడ లేదు. మనం రాజకీయాన్ని మనుగడ మామూలుగా అభివృద్ధి చేయాలంటే పేదలు అయితే చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నోడు రాజకీయ నాకు డబ్బు పెడతాడు, ఇలా 10 లక్షలు పెట్టిననుకో 5 ఏళ్లలో 10కి 20 సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అదే ఓ లేనోడు ఉన్నానుకో ఆ న్యాయం కోసం కొట్లాడతాడు. నేను నా పరిస్థితి ఇది, నా పరిస్థితిలో ఇది చేసిన కాబట్టి ఇది జరుగుతుంది ఇట్లా.
నేను వస్తూనే ఉండే అమ్మ చెప్తాను.
ప్రజాపాలన పైన దరఖాస్తులు దేని మీద ఎక్కువ వచ్చినాయి సార్ ఈ గ్రామంలో?
ప్రజాపాలన ఇందులో ఇండ్లు ఎక్కువ ఉన్నాయి సార్. మా ఊళ్ళో ఇండ్లు రేషన్ కార్డులకు ఎక్కువ ప్రధాన సమస్య ఇండ్లు. గత ప్రభుత్వంలో మాకు ఒక్క డబల్ బెడ్రూమ్ ఇండ్లు జరగలేదు అమలు. ఈడ రేషన్ కార్డు 10 ఏళ్ళ పేరు మీద ఇంతవరకు ఒక్కటి కూడా అమలు కాలేదు.